Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనం ప్రిపేర్ చేసేది చామగడ్డల ఫ్రై. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
చామగడ్డ
వలుస్తున్నా. ఏమద్దు, నాకు నచ్చదు చామగడ్డల కూర.
ఫ్రై చేసుకొని తిందాం.
ఎట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తావా?
Shallow fry.
చేది.
చామగడ్డలు ఉడికించి పొట్టు తీసి పక్కన ఉంచుకున్న తర్వాత ఒక బాండి తీసుకొని అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం శనగపప్పు. ఇది ఫ్రై కాబట్టి శనగపప్పు పక్కకు మనకు పళ్ళకి తగులుతూ ఉంటే క్రంచీగా బాగుంటుందన్నమాట. దానికోసం తర్వాత ఉల్లిపాయలు అనమాట. ఉల్లిపాయలు మన టేస్ట్కి తగ్గట్టు నేను ఇక్కడ 2 పెద్ద గడ్డలు వేసాను అనమాట. ఉల్లిగడ్డలు కట్ చేసి ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి ఏంటి అంటే మన స్పెషల్. ఇప్పుడు ఉల్లిపాయ తొందరగా ఫ్రై కావాలంటే సాల్ట్ అనమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ అంత వేసి మనం దాంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం. నేను ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను కాబట్టి మీ క్వాంటిటీస్ కొంచెం పెద్దగా అనిపించవచ్చు, కానీ ఇది మాత్రం తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను.
ఎగురు పెట్టు.
ఉడికించిన శామగడ్డలు ఇక్కడ మనము వేసుకోవాలి.
ఎందుకే టెన్షన్ పెడతావు?
వేసుకొని ఫ్రై చేయాలి. ఇంతవరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టినట్టయితే ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇందులో మనం కారానికి మనకు టేస్ట్కి తగ్గట్టు కారపొడి కూడా వేసుకోవాలి. కారపొడి వేసుకున్న తర్వాత మనం దాన్ని లో ఫ్లేమ్లో కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. అట్లాగైతేనే మనకు మాడకుండా టేస్ట్ వైజ్ సూపర్గా వస్తుంది. కంప్లీట్ కర్రీ అయితే ఇలాగా ఉంటుంది. కాకపోతే ఇందులో ఒక 5 మినిట్స్ అట్లా మనం లో ఫ్లేమ్లోనే చివరి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి రెసిపీస్ కనుక కావాలనుకుంటే మాత్రం ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎన్నో రెసిపీస్ రాబోతున్నాయి ముందు ముందు. ఓకేనా? Thank you for watching.